గురుకుల పాఠశాలలోని విద్యార్థుల పరిస్థితి అధ్వానంగా తయారైందని బిఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరీష్ అన్నారు. రాష్ట్ర బీఆర్ఎస్వీఎస్ పిలుపు మేరకు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని మైనారిటీ సంక్షేమ సాంఘిక గురుకులాలను బీఆర్ఎస్ నాయకులతో కలిసి బుధవారం సందర్శించారు. వసతి గృహాల్లో ఉన్న విద్యార్థుల సమస్యలపై విద్యార్థులను భోజన, యూనిఫామ్, కాస్మెటిక్ వస్తువులు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గురుకులాల్లో ఉన్న వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం అయింది అని ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించడం లేదని పలువురు విద్యార్థులు వారి దృష్టికి తెచ్చారని తెలిపారు. గత ప్రభుత్వంలో గురుకులాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించారని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గురుకులాలను రాను రాను నిర్వీర్యం చేయడం కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
ఓన్లీ విజిట్ చేసినాం. మాకేంటంటే వచ్చిరా చేసిరా అంటే చేసిరా అన్నట్టు అంతే. మేము ఏ మాత్రం మీ దగ్గర చిన్న డిస్టర్బెన్స్ కూడా చేయలేము అంతే. పక్కా ఆ మాట మీదనే ఉంటాం మేము. ఖాళీ చూస్తాం, మేము రెండు మూడు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతాం అంతే, వేరే ఏమి చేయలేము. మీకేమైనా డిస్టర్బ్ చేస్తే 100% గ్యారంటీ. అట్లా మెస్సును విజిట్ చేయడానికి వచ్చినాం.
లేదండి, పర్మిషన్
ఉందా మీకు ఏమైనా పర్మిషన్ లేదు అన్నట్టు ఏమన్నా పేపర్స్ ఉంటే చూపించండి.
ఏదైనా కూడా మాకు ఆల్రెడీ మీటింగ్
మీకేమైనా లెటర్ ఉన్నదా? ఇప్పుడు అందులో పోయినాం, పర్మిషన్ ఇచ్చారు.
మీకు విజిట్ చేయడానికి పర్మిషన్.
అదే సార్, మమ్మల్ని పంపద్దని మీకు రిటర్న్ ఉందా?
స్టేట్ ఉందా? మీకు ఫొటోస్ చూపించమంటావా?
సర్క్యులర్ ఉందా?
ఆర్గ్యుమెంట్ ఎందుకు సతీష్,
ఆల్ స్టేట్స్ అట్లా కాదు.
ఆర్గ్యుమెంట్ లేదు.
ఆర్గ్యుమెంట్ అవసరం లేదు.
మీకే ఇప్పుడు మేము వచ్చినాం, మేము బాధ్యత ఒక నిమిషం ఆగదా.
మేము ఖాళీ విజిట్ చేసి పోతాం సార్, మేము అక్కడ డిస్టర్బ్ చేయము.
మీరు బాధ్యత గల వ్యక్తి, మేము బాధ్యత లేని వాళ్ళం కావచ్చు. మేము మాట్లాడినట్టు మీరు మాట్లాడితే కరెక్ట్ కాదు కదా అది. మేము మాట్లాడినట్టు మీరు ఎట్లా మాట్లాడతారు? స్టూడెంట్ సమస్యల మీద వస్తారా రారా ఎవరైనా?
నాకు ఆల్రెడీ చెప్పారు.
హాస్టల్ సమస్య కానీ స్టూడెంట్ సమస్య
సింగిల్ సింగిల్ రండి, సింగిల్ రండి, without banner,
సరే సార్, ఇద్దరు
ఒక ఇద్దరే ఇద్దరే వస్తారు.
single without banner,
సరే సార్, ఓకే Right okay,
అట్లా చెప్పండి. okay Right
without banner.
ఇప్పుడు చేస్తాం, తీసుకో
right okay sir.
మీ ఇష్టం, మీరు ఎట్లా
దీపం.
ఇగో ఫోన్ చేస్తాను,
రైట్ ఓకే.
అడగండి మన ప్రిన్సిపల్ చూడు.
అడుగుతాం, అడిగే. మరి మీరు చెప్తే మళ్ళీ రానియకని చెప్పకూడదు కదా.
మేము ఆడకు పోయి అడుగుతాం సార్, మేము ముంగట అడుగుతాం.
మేమేందుకు చెప్పు, నేను నిన్నే ఉంటా, నేను నిన్నే.
చెప్పడా
ఆయన ఎందుకు చెప్తాడు, ఆయనకేం అవసరం?
నిన్న కూడా ఏం జరిగిందంటే సార్, అక్కడ ప్రిన్సిపాల్ కాలేజ్ టైంలో లేడు. ఎందుకు లేడు అన్న దాని నుంచి ఇష్యూ జరిగింది. సరే సార్, మీరు లేడు కరెక్టే, ఎందుకు లేడు అంటే బయటకండి, ఎందుకు ఏంటి కలెక్టరేట్లో మీటింగ్ ఉందా? లేదు. ఆయన పర్సనల్ పని మీద స్కూల్ టైంలో ఎట్లా పోతాడు అని అడిగినందుకు వాళ్ళు పిలిపించారు అంతే, అంతకుమించి ఏం లేదు.
అది చూసాడు, అది చూసాడు.
అంటే మామూలుగా సార్ ప్రిన్సిపాల్ కూడా ఏమన్నాడు అంటే మీరు ఇష్యూ చేయకుండా సైలెంట్గా పోయేది ఉంటే బోర్డు అంటే 100% మేము సైలెంట్గా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ దృష్టికి పోయేతందుకే తప్ప వేరే ఏం లేదు.
పంపించారు పిల్లలతో మాట్లాడారు. మాకు ఏ ఉద్దేశం లేదు సార్,
మళ్ళీ పిల్లలు కూడా ఇబ్బంది కాకుండా అన్ని ఫెసిలిటీస్ ఉండేతందుకే అంటే సరే అని ఓకే అని పర్మిషన్
పర్మిషన్ లేదంటున్నారు.
లేదా?
మేము అడుగుతాం ఒకసారి,
మేము అడగద్దు సార్ ప్రిన్సిపల్.
మేము ఒకసారి అడుగుతాం.
రమ్మా.